ఈరోజు దేవుని వాక్యంలో నుండి రాజులు మొదటి గ్రంథము 4వ అధ్యాయము 25వ వచనములో దేవుని వాక్యం ఈ విధంగా వ్రాయబడి ఉన్నది. సొలొమోను దినములన్నిటను ఇశ్రాయేలు వారేమి, యూదా వారేమి, దాను మొదలుకొని బెయేర్షెబా వరకును తమ తమ ద్రాక్ష చెట్ల క్రిందను అంజూరపు చెట్ల క్రిందను నిర్భయంగా నివసించుచుండిరి. హల్లెలూయా. దేవుని స్తోత్రములు. సొలొమోను ఇశ్రాయేలు దేశమును పరిపాలించినటువంటి దినాలలో ఎటువంటి యుద్ధాలు కానీ, ఎటువంటి కొట్లాటలు కానీ, ఎటువంటి సమస్య కానీ దేశానికి లేని కారణముగా, దేశానికి సమస్య అనేది లేని కారణంగా దేశ ప్రజలు ఇశ్రాయేలు వారు, యూదా వారు మరియు దాను మొదలుకొని బెయేర్షెబా వరకు ప్రజలందరూ కూడా నెమ్మదిగాను, సుఖంగాను, సంతోషంగాను, అలాగే నిర్భయంగాను నివసిస్తూ ఉన్నారు. హల్లెలూయా. నిర్భయం అంటే ఏమిటి? భయం లేకుండా జీవించడం. హల్లెలూయా. భయాన్ని విడిచిపెట్టి భయం లేకుండా బ్రతకడమే నిర్భయం. దాను మొదలుకొని బెయేర్షెబా వరకు ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా, యూదా ప్రజలందరూ కూడా సొలొమోను రాజు పరిపాలించిన దినాలలో ఎటువంటి యుద్ధాలు లేని కారణంగా ఎవరు ఎక్కడి నుండి ఏ శత్రువు వచ్చి మనల్ని నాశనం చేస్తారనే భయము లేకుండా ప్రజలందరూ కూడా నిర్భయముతో నివసిస్తున్నట్లుగా వాక్యాన్ని మనము చూస్తున్నాం. హల్లెలూయా. దేవుడు బైబిల్ గ్రంథములో 365 సార్లు భయపడవద్దు, భయపడవద్దు, భయపడవద్దని రాయించున్నాడు. హల్లెలూయా. ప్రతి మనిషితో ప్రతి దినము కూడా దేవుడు ఒక అభయాన్ని ఇస్తున్నాడు. ఏమంటే, నా కుమార్తె నీవు భయపడవద్దు, నా కుమారే నీవు భయపడవద్దు. హల్లెలూయా. దేవుడు ఎవరిని కూడా భయపెట్టేవాడు కాదు, కానీ భయపడవద్దని ధైర్యాన్ని కలిగించేవాడై ఉన్నాడు. హల్లెలూయా. మన దేవుడు మనుషులను భయపెట్టేవాడు కాదు, కానీ భయముతో ఉన్న వ్యక్తులను ధైర్యపరిచేవాడై ఉన్నాడు. అయితే దేవుడు ప్రతి దినము కూడా నీ కోసం ఒక వాగ్దానాన్ని ఉంచున్నాడు. నేను నీకు తోడై ఉన్నాను, నీవు భయపడవద్దు. నేను నీ పక్షాన ఉన్నాను, నీవు భయపడవద్దు అంటున్నాడు. హల్లెలూయా.
సామెతల గ్రంథం 3వ అధ్యాయము 25వ వచనంలో కూడా, ఆకస్మికంగా భయము కలుగునప్పుడు, దుర్మార్గులకు నాశనం వచ్చినప్పుడు నీవు భయపడవద్దు. హల్లెలూయా. ఎవరు భయపడాలంట? దుర్మార్గులు భయపడాలంట. హల్లెలూయా. దుర్మార్గులు అనగా చెడ్డ పని చేసేవారు, పాపపు క్రియలు చేసేవారు, దేవునికి వ్యతిరేకంగా బ్రతికేవారు భయపడాలి. కానీ దేవుని ప్రేమించేవారు, దేవుని కొరకు జీవించేవారు, దేవునికి ఇష్టలుగా బ్రతికేవారు భయపడకూడదు. హల్లెలూయా. అందుకే ఇక్కడ అంటున్నాడు, ఆకస్మికంగా భయం కలుగునప్పుడు, దుర్మార్గులకు నాశనం వచ్చినప్పుడు నీవు భయపడవద్దు. హల్లెలూయా. దుర్మార్గులకు నాశనం వచ్చినప్పుడు నీవు భయపడవద్దు. ఇంతగా దేవుడు భయపడవద్దని చెప్పినప్పటికీ కూడా మానవుడు భయపడుతూనే ఉన్నాడు. హల్లెలూయా. మనిషి భయముతోనే బ్రతుకుతున్నాడు. మనిషి భయపడని రోజు, మనిషి ధైర్యంగా ఉన్న రోజు లేదు. హల్లెలూయా. కాబట్టి ప్రతి విషయంలో కూడా మనిషి భయపడుతూనే ఉన్నాడు కనుక దేవుడు మనిషి కోసము 365 రోజుల వరకు దేవుడు భయపడవద్దు, భయపడవద్దు, భయపడవద్దు అని ధైర్యపరుస్తూనే ఉన్నాడు. హల్లెలూయా. కానీ ఇక్కడ సొలొమోను పరిపాలించిన దినాల్లో ఇశ్రాయేలు ప్రజలు, యూదావారు, దాను మొదలుకొని బెయేర్షెబా వరకు ఉన్నటువంటి ప్రజలు మాత్రము ఎటువంటి భయము లేకుండా ఉన్నారు. హల్లెలూయా. నిర్భయముతో నివసించుచున్నారు, నిర్భయముతో బ్రతుకుతున్నారు. అటువంటి నిర్భయమైన బ్రతుకు, నిర్భయమైన జీవితాన్ని ఎవరు అనుభవించగలరు? హల్లెలూయా. ఎవరు నిర్భయంగా జీవించగలరు? ఎవరు నిర్భయంతో బ్రతకగలరు అంటే దేవుని వాక్యం తెలియపరుస్తున్నది, ఎవరైతే దేవునికి ఇష్టలుగా బ్రతుకుతారో వారు మాత్రమే భయం లేకుండా బ్రతకగలరు. హల్లెలూయా. ఎవరు భయపడాలంట? దుర్మార్గులు భయపడాలి. ఎందుకంటే దుర్మార్గులకు నాశనం వస్తుంది కనుక మనల్ని ఎప్పుడు, ఎక్కడ, ఎవరు నాశనం చేస్తారో ఏ సమయంలో మనకు ఎటువంటి ఇబ్బంది పరిస్థితులు వస్తాయో తెలియక దుర్మార్గులు భయపడతారు. కానీ మంచివారు, నీతిమంతులు, దేవుని కోసం బ్రతికేవారు, దేవుని కోసము నీతిగా బ్రతికేవారు ఎందుకు భయపడాలి? దేనికోసం భయపడాలి? ఎవరి కోసం భయపడాలి అంటే దేవుడు అంటున్నాడు, నీవు ఏ పరిస్థితిలోనైనా నువ్వు భయపడవద్దు. ఎందుకంటే భయము దండనతో కూడినది. హల్లెలూయా. భయము దండనతో కూడినది. భయపడేవారు దేవుని ప్రేమయందు పరిపూర్ణం చేయబడిన వారు కారు. హల్లెలూయా. ఎవరు భయపడతారట? దేవుని పరిపూర్ణంగా ప్రేమించని వారు, దేవుని హృదయపూర్వకంగా ప్రేమించని వారు, దేవుని కోసము బ్రతకని వారు, దేవునితో బ్రతకని వారు, దేవునికి ఇష్టలుగా జీవించని వారు భయపడతారు. హల్లెలూయా. నీ హృదయాన్ని ఎప్పుడైతే దేవునికి సమర్పించి ఉన్నావో, నీ హృదయంలో ఎప్పుడైతే దేవుని మీద ప్రేమ ఉంటుందో, అప్పుడు నీ జీవితంలో భయం అనేది ఉండదు. హల్లెలూయా. దేవుని స్తోత్రములు. ఎవరు భయపడకుండా, ఎవరు నిర్భయంగా ఈ లోకంలో జీవించగలరు? ఎవరైతే పాపమును విడిచిపెడతారో వారు నిర్భయముగా ఉంటారు. హల్లెలూయా. ఎవరైతే తమలో ఉన్నటువంటి పాపపు గుణాన్ని, పాపపు లక్షణాలను, పాపపు బుద్ధిని, దుర్మార్గపు బుద్ధిని ఎవరైతే విడిచిపెడతారో వారు భయము లేకుండా నిర్భయముతో బ్రతుకుతారు. పాపమును విడిచిన వారు నిర్భయం కలిగి ఉంటారని దేవుని వాక్యం తెలియపరుస్తూ ఉన్నది. యోబు గ్రంథము 11వ అధ్యాయము 14, 15 వచనాలు మనం చదువుకుందాం. యోబు గ్రంథం 11వ అధ్యాయము 14, 15 వచనాలు. పాపము నీ చేతిలో నుండగా చూచి నీవు దాన్ని విడిచిన ఎడల, నీ గుడారములలో నుండి దుర్మార్గతను నీవు కొట్టివేసిన ఎడల, నిశ్చయముగా నిర్దోషివై నీవు సంతోషించెదవు, నిర్భయుడువై నీవు స్థిరపడి ఉందువు. హల్లెలూయా. ఎవరు నిర్భయం కలిగి జీవిస్తారంటే, ఎవరు భయం లేకుండా బ్రతుకుతారంటే, ఎవరైతే పాపాన్ని విడిచిపెడతారో, ఎవరైతే పాపపు బుద్ధిని విడిచిపెడతారో, ఎవరైతే చెడు పని విడిచిపెడతారో వారే భయం లేకుండా బ్రతకగలరు. హల్లెలూయా. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట చెడుతనమును అసహ్యించుకొనుటయే. హల్లెలూయా.
భక్తి అంటే ఏమిటి? చెడు పనులను అసహ్యించుకొనుటయే భక్తి. పాపపు క్రియలను చేయకుండా ఉండడమే భక్తి. హల్లెలూయా. భక్తి అంటే కళ్ళు మూసుకొని ప్రార్థన చేయడమే భక్తి కాదు. భక్తి అంటే పాటలు పాడడమే భక్తి కాదు. భక్తి అంటే ఆరాధన చేయడమే భక్తి కాదు. భక్తి అనగా యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట, చెడుతనమును అసహ్యించుకొనుట. హల్లెలూయా. ఎవరైతే చెడుతనాన్ని అసహ్యించుకుంటున్నారో, ఎవరైతే పాపపు క్రియలను చేయడానికి అసహ్యించుకుంటారో, ఎవరైతే పాపపు పనులు చేయడానికి ఇష్టపడరో వారు నిజమైన భక్తి పరులు. హల్లెలూయా. కాబట్టి ఎవరు నిర్భయంగా జీవిస్తారంటే భక్తి పరులు నిర్భయంగా జీవిస్తారు. అనగా పాపమును విడిచిన వారు నిర్భయంగా జీవిస్తారు. దేవుడు అంటున్నాడు కదా యోబు గ్రంథంలో, పాపము నీ చేతిలో నుండగా చూచి నీవు దాన్ని విడిచిన ఎడల, నీ గుడారములలో నుండి దుర్మార్గతను నీవు కొట్టివేసిన ఎడల, నిశ్చయముగా నీవు నిర్దోషివై సంతోషించెదవు, నిర్భయుడివై నీవు స్థిరపడి ఉందువు. హల్లెలూయా. జీవితంలో భయం లేకుండా బ్రతకాలంటే పాపమును నీవు విడిచిపెట్టాలి. పాపం చేయువారు నిత్యము భయముతోనే ఉంటారు. హల్లెలూయా. పాప పనులు చేసేవాడు, దుర్మార్గు పని చేసేవాడు, చెడ్డ క్రియలు చేసేవాడు, చెడు పనులు చేసేవాడు ఎప్పుడు ఎక్కడ నేను చేసిన తప్పుడు పని దొరికిపోతానో, నేను చేసిన తప్పుడు పనికి ఎప్పుడు నాకు శిక్ష వస్తుందో అనే భయం చేత బ్రతుకుతారు. కానీ దేవుని కోసము నీతిగా బ్రతికేవాడు, పాపపు క్రియలను పాపపు పనులను విడిచిపెట్టి బ్రతికేవాడు మాత్రము ఎల్లప్పుడూ నిర్భయంగా బ్రతుకుతాడు. హల్లెలూయా. భయము లేకుండా ఎవరు బ్రతుకుతారంటే దేవుని మాట వినేవారు, అనగా పాపపు క్రియలను విడిచిపెట్టేవారు నిర్భయంగా బ్రతుకుతారు. హల్లెలూయా. రెండవదిగా ఎవరు నిర్భయంగా బ్రతుకుతారంటే దేవుని మాటలను బట్టి నడుచువారు నిర్భయంగా బ్రతుకుతారు. హల్లెలూయా. దేవుని మాటలను విని వాటి ప్రకారంగా జీవించువారు నిర్భయంగా నివసిస్తారు, నిర్భయంగా బ్రతుకుతారు. వారు భయం అంటే ఎరగకుండా బ్రతుకుతారు. హల్లెలూయా. భయం లేకుండా బ్రతికే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే వారు మొదటిగా పాపమును విడిచిపెట్టేవారు, రెండవదిగా దేవుని మాటను వినేవారు.
దేవుని మాటలను బట్టి నడుచువారు నిర్భయంగా నివసిస్తారని దేవుని వాక్యం తెలియపరుస్తూ ఉన్నది. లేవీయ కాండము 26వ అధ్యాయము 3 నుండి 5 వచనాల వరకు చదువుకుందాం. లేవీయ కాండం 26వ అధ్యాయము 3వ వచనం నుండి 5 వచనాల వరకు చదువుతాను చూడండి. మీరు నా కట్టడలను బట్టి నడుచుకొని, నా ఆజ్ఞలను ఆచరించి, వాటిని అనుసరించి ప్రవర్తించిన ఎడల, మీ వర్షకాలములలో మీకు వర్షమిచ్చెదను, మీ భూమి పంటలనిచ్చును, మీ పొలముల చెట్లు ఫలించును, మీ ద్రాక్ష పండ్ల కాలము వరకు మీ నూర్పు సాగుచుండును. మీరు తృప్తిగా భుజించి మీ దేశంలో నిర్భయంగా నివసించెదరు. హల్లెలూయా. మీరు నా కట్టడలను బట్టి నడుచుకొనిన ఎడల, నా ఆజ్ఞలను ఆచరించి వాటిని అనుసరించి ప్రవర్తించిన ఎడల, మీ వర్షకాలములలో మీకు వర్షమిచ్చెదను. హల్లెలూయా. మీకు ఏ సమయంలో వర్షం కావాలో ఆ సమయంలో నేను మీకు వర్షం ఇచ్చెదను. మీ భూమి పంటను ఇస్తుంది. హల్లెలూయా. మీ భూమి ఏమిస్తుంది? పంటను ఇస్తుంది. మీ పొలము ఫలించును. మీ పొలంలో ఉన్నటువంటి చెట్లు ఫలిస్తాయి. మీ ద్రాక్ష పండ్ల కాలం వరకు మీ నూర్పు సాగుచుండును. మీరు తృప్తిగా భుజించి మీ దేశంలో నిర్భయంగా నివసించెదరు. హల్లెలూయా. మనము